ఓ ఫెయిల్యూర్ ఫార్ములా కంటే సక్సెస్ ఫార్ములాకే ఫాలోయింగ్ ఎక్కువ, ముఖ్యంగా పొలిటీషియన్స్కి. shadnagar లో palamuruvishnuvardhanreddy పొలిటికల్ జర్నీ చూస్తుంటే అదే అనిపిస్తుంది. ఆయన ఎమ్మెల్యే శంకర్ ఫార్ములాను ఫాలో అవుతున్నారో లేక యాదృచ్ఛికంగా జరుగుతుందో తెలియట్లేదు, కానీ ఈ ఇద్దరు నేతల పొలిటికల్ జర్నీని గమనిస్తే మాత్రం చాలా విషయాలు అర్థమవుతున్నాయి. వాళ్ళ రాజకీయ అడుగులు కూడా చాలా దగ్గరగానే ఉన్నట్లు అనిపిస్తుంది. ఎందుకో డీటెయిల్డ్గా డిస్కస్ చేద్దాం. అప్పట్లో శంకర్ బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యే టికెట్ ఆశించారు, కానీ రాలేదు. పైగా అప్పుడు పైరవి చేసి కాంగ్రెస్ టికెట్ తెచ్చుకునేంత అవకాశం, టైం రెండూ లేవు. దాంతో శంకర్ బీఎస్పీలో చేరారు. ఏనుగు గుర్తుపై పోటీ చేసి దాదాపు 28,000 ఓట్లు సాధించారు. దాంతో శంకర్ పొలిటికల్ స్టామినా ఎంత, ఏంటి అనే దానిపై అంతా ఓ అంచనాకొచ్చారు. శంకర్ బీఎస్పీ ఎపిసోడ్లో ఈ విష్ణువర్ధన్ రెడ్డి కూడా ఉన్నారు. అప్పుడు అన్ని దగ్గర నుండి చూసిన పీవీఆర్కి సీన్ బై సీన్ మొత్తం అర్థమైపోయింది. పాలిటిక్స్ పైన మంచి గ్రిప్ వచ్చింది. తర్వాత తాను కూడా రాజకీయాలు ఎదగాలనుకున్నారు. ఎలాగైనా ఎమ్మెల్యే కావాలనే టార్గెట్తో ఉన్నారు. 2018లో శంకర్ ఓటమి తర్వాత విష్ణువర్ధన్ రెడ్డి ఆ క్యాంపు నుంచి బయటకు వచ్చేశారు. తర్వాత బీజేపీలో చేరారు. కమలం తీర్థం పుచ్చుకున్న కొన్ని నెలల్లోనే shadnagar బీజేపీలో కీలక నేతగా ఎదిగారు. ఎంతలా అంటే ఎన్నికల నాటికి ఏకంగా బీజేపీ ఎమ్మెల్యే టికెట్ రేసులోకి వచ్చేంత. చాలామంది ఆయనకే టికెట్ వస్తుందనుకున్నారు. కానీ సామాజిక సమీకరణాలతో పీవీఆర్ టికెట్ ఆశలు గల్లంతయ్యాయి. దాంతో సైలెంట్ అయిపోయి బీజేపీలోనే సైడ్ క్యారెక్టర్గా ఆయన మిగిలిపోలేదు. అప్పటికే పాలమూరు చారిటబుల్ ట్రస్ట్ ద్వారా చేపట్టిన సేవా కార్యక్రమాలతో ఆయనకు నియోజకవర్గంలో కొంత ఇమేజ్ బిల్డ్ అయింది. దాంతో వీర్లపల్లి శంకర్ బీఎస్పీలో చేరినట్లుగానే పీవీఆర్ కూడా ఏఐఎఫ్బి పార్టీలో చేరారు. అప్పటికే బీజేపీలో ఉన్న కొందరు కార్యకర్తలు, తన అభిమానులు, అనుచరులతో తనకంటూ ఓ టీం ఉంది. ఊళ్లలోనూ కొంత పట్టు సాధించారు. ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీలో చేరి shadnagar అభ్యర్థిగా బీఫామ్ తెచ్చుకున్నారు. సింహం గుర్తును వేగంగా జనాల్లోకి తీసుకెళ్లారు. నాయకులే లేని ఏఐఎఫ్బి పార్టీకి వందలాది మందితో భారీ నామినేషన్ ర్యాలీలు తీశారు. ప్రచారం చేశారు, పోటీ చేశారు. మొత్తంగా గత ఎన్నికల్లో పీవీఆర్కు 32,000కు పైనే ఓట్లు వచ్చాయి. అదే బీజేపీ అభ్యర్థికి పట్టుమని 10,000 ఓట్లు కూడా రాలేదు. అంటే shadnagar లో విష్ణువర్ధన్ రెడ్డి కంటూ ఓ ఓట్ బ్యాంక్ క్రియేట్ అయింది. ఇప్పుడు ఆయనకు కావాల్సిందల్లా జనాలందరికీ తెలిసిన ఓ పాపులర్ ఎలక్షన్ సింబల్. దానికోసమే మళ్ళీ బీజేపీ క్యాంపులోకి వచ్చారా లేక మరేదైనా రీజన్ ఉందా అనే దానిపై రకరకాల చర్చలున్నాయి. ఏనుగు గుర్తుపై పోటీ చేసి ఓడాక వీర్లపల్లి శంకర్ తన సొంత పార్టీ అయిన కాంగ్రెస్లో చేరినట్లే పీవీఆర్ కూడా సింహం గుర్తుపై పోటీ చేసి ఓడాక మళ్లీ పార్లమెంట్ ఎన్నికల నాటికి బీజేపీలోకి వచ్చేశారు. ఈసారి వయా గద్వాల రూట్లో shadnagar బీజేపీలో చేరారు. అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గానే పాల్గొంటున్నారు. వీర్లపల్లి శంకర్, palamuru vishnuvardhan reddy పొలిటికల్ జర్నీ కొంతవరకు దగ్గరగానే ఉన్నా అప్పుడు కాంగ్రెస్లో ఉన్న పరిస్థితి వేరు. ప్రతాప్ రెడ్డి బీఆర్ఎస్లో చేరడంతో కాంగ్రెస్కు ఫేస్ లేకుండా పోయింది. ఆ టైంలో ఎంట్రీ ఇచ్చి హస్తం పార్టీని తన హస్తాల్లోకి తీసుకున్నారు శంకర్. పనిచేశారు, టికెట్ సాధించారు, ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ఇప్పుడు బీజేపీలో మాత్రం ఆ పరిస్థితులు లేవు. పైగా పార్టీలో ఎమ్మెల్యే అభ్యర్థులకు అస్సలు కొదవే లేదు. సీనియర్లను కాదని పీవీఆర్కు బీజేపీ టికెట్ ఇస్తుందా లేదా అన్నదే మోస్ట్ ఇంట్రెస్టింగ్ పాయింట్. ఇప్పటికే సింహం గుర్తుపై పోటీ చేసి తనకంటూ ఓ ఇమేజ్ని, ఓట్ బ్యాంక్ని క్రియేట్ చేసుకున్న విష్ణువర్ధన్ రెడ్డి వైపు అధిష్టానం మొగ్గు చూపుతుందా లేక మొదటి నుంచి పార్టీకి విధేయులుగా ఉన్నవారికి అవకాశం ఇస్తుందా అనేది ఇప్పుడే చెప్పలేం. రాబోయే ఎన్నికల నాటికి ప్రజాదరణ ఉన్న కీలక నేతగా ఎవరు ప్రొజెక్ట్ అవుతారనే దానిని బట్టే హైకమాండ్ టికెట్ ఇస్తుందనేది మాత్రం నిజం. అప్పుడు తేలుతుంది palamuru vishnuvardhan reddy రాజకీయ భవితవ్యం. అప్పటిదాకా వెయిట్ చేయడం తప్ప మనం చేయగలిగింది ఏమీ లేదు. కానీ ఒక్కటి చేయొచ్చు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం. మళ్ళీ ఇక్కడే కలుద్దాం.